Hi hello friends, welcome back to our channel. Friends అందరూ ఎలా ఉన్నారు? నేనైతే ప్రజెంట్ చాలా చాలా బాగున్నాను. అలాగే మీ అందరూ కూడా చాలా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, లాస్ట్ సాటర్డే వచ్చేసి మైక్ బాగాలేదని చెప్పేసి వీడియో అయితే చేయలేకపోయాను, మీ అందరు కూడా సారీ. అలాగే ఈ వెన్స్డే వచ్చేసి ఆ మైక్ బాగా చేసి కొత్త వీడియో అయితే మీ ముందుకు వచ్చేసాను. వీడియో ఏంటంటే ఫ్రెండ్స్, మా గిరిజనులు హెల్త్ బాగాలేకపోయినా లేకపోతే వాళ్ళ ఇంట్లో ఏదైనా వస్తువులు బంగారం కానీ డబ్బులు కానీ, అలాగే ఈ మధ్య చాలామంది మొబైల్స్ అయితే పోతున్నాయి కదా, సో అలా మొబైల్స్ పోయినప్పుడు కానీ మా వాళ్ళు అయితే ముందుగా దేవుడమ్మ దగ్గరికి అయితే వెళ్తారు. మేమైతే పూజారి అనకుండా దేవుడమ్మ అని మేము పిలుస్తూ ఉంటాం అన్నమాట. సో మా గిరిజనులు నమ్మకంగా పూజించే ఒక దేవత దగ్గర అయితే వాళ్ళు తీసుకెళ్తారనమాట. లాస్ట్ టైము మా ఇంట్లో నా ఆవు తప్ప తప్పిపోయడం జరిగింది. సో అక్కడ వెళ్ళేసరికి మా ఆవు అయితే కనిపించడం జరిగింది. సో ఈసారి మేక అనేది మేత తీసుకెళ్ళినప్పుడు అడవిలో అయితే తప్పిపోయిందనమాట. సో అందుకని ఈసారి కూడా మేము ఆ దేవుడమ్మ దగ్గరికి వెళ్ళ వెళ్ళడం జరిగిందనమాట. సో అక్కడ ఆ దేవుడమ్మ ఏ విధంగా ఆ దేవతని పూజిస్తుంది, ఏ విధంగా చేస్తుంది అనేది నేను మీకు వీడియో ద్వారా చూపించడానికి అయితే ట్రై చేస్తున్నాను. సో మీకు ఇంట్రెస్ట్ అయితే మాత్రం ఈ వీడియో అసలు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడానికి అయితే ట్రై చేయండి, ఓకేనా? అలాగే మన ఛానల్ మోనిటైజేషన్ దగ్గరికి అయితే వచ్చింది ఫ్రెండ్స్. మీ సపోర్ట్ వల్ల ఈ విధంగా నన్ను సపోర్ట్ చేసిన మీ అందరూ కూడా చాలా చాలా thank you so much. మీరు బాగా సపోర్ట్ చేస్తే మోనిటైజేషన్ కూడా కంప్లీట్ అయిపోతుంది. సో మీ అందరూ కూడా నన్ను మంచిగా సపోర్ట్ చేస్తారని అయితే మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఎప్పటికీ ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉంటారని అయితే మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. సో మీ అందరు కూడా thank you so much once again. అలాగే ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. Come on friends, first of all ఏ విధంగా స్టార్ట్ చేస్తారనేది మీరు ఇక్కడ చూడొచ్చు, చూడండి.
Ini una apa una malo chera una yo desi koko ge ha kala mera yaman vela bayaman tu he Tiki mo ame ti iti tiki bare tini lene neri lene ne mata hadi mana ale inda ha hile inda hi hmm re ile to take gana hada mana gana gota manga bot gota manga ayo nakka te ke ya boto ke ke nga ame se ahal party ke ame se adi ke dere tinde tu sarke unde tu sarke nanu sarke ah Eni ki de he nidda de ki mande ke de mane ki mande ke nanu hal taye mulla taye eh nanu sene ke mo dala ta do ta me ka da se manga a inda de ki hile inda de ki de inda de ki mele inda de ki
Hilla elani ella man Kinde kustel kunde kinde. Ambara ti kuda ke nande eliki de pa ni min taha mahakal rayene. Naka dasene dala to yeli ne adan de.
a inda de ki hile inda de ki sene ki inda ke ayali da ame sinde mana te sul kaya baya sa se ka pala baya hile inda diwa te ta kore hile re unda kore hile re ete ke kodi mande kore dai mande kore kalu nahi mana kore nahi mana a inda a hile inda Hade moto peste ke mo ta peste ke mo ta te bara ke mo
Ella. Rada hatamba tanitri bisti sabi mula de
ఫ్రెండ్స్, మీరు నన్ను అడగొచ్చు, ఇప్పటికి కూడా మూఢనమ్మకాలను మీరు నమ్ముతున్నారా అని. ఫ్రెండ్స్, ఈ దేవుడమ్మ చెప్పేది అయితే నైంటీ హండ్రెడ్కి నైంటీ పర్సెంట్ కూడా ఆల్మోస్ట్ కరెక్టేనమాట. మా మేకలు ఎలా తప్పిపోయాయి, ఎక్కడ తప్పిపోయాయి, ఏంటనేది మేము ఏం చెప్పకుండానే ఆ పూజ చేసిన తర్వాత మాకైతే డైరెక్ట్గా చెప్పేస్తున్నారు అనమాట. సో అందుకని మేమైతే నమ్ముతున్నాము. మీరు ఇప్పటికీ అనొచ్చు మూఢనమ్మకాలను ఇప్పటికి మీరు చదువుకున్న వారు కూడా నమ్ముతారా అని. ఫ్రెండ్స్, ఇది మా పూర్వీకుల నుంచి వస్తున్న సాంప్రదాయం అనమాట. మా కొండ దేవతల్ని మేమైతే ఖచ్చితంగా మేము నమ్ముతాము. మీరు ఏమైనా అనుకోవచ్చు, ఆల్మోస్ట్ కొండ దేవతలనే కాదు, చూసారా మనము ఏ దేవుడినైనా కానీ మనకి ఇష్ట ఇష్టమైన దేవుడిని ఖచ్చితంగా నమ్ముతాము. ఆ విధంగానే మేము కూడా మా కొండ దేవతలను అయితే మేము నమ్ముకుంటున్నాం అనమాట.
Kalpi oji hili.
Ini kali hilaan.
Oh, mandata kalpi oji hili.
Eh, marga ini.
Ma vanwas me tadi ndi icce ma karena kalau itu mahat.
Hatu.
Hmm, ama kidi. Ini ini tadi.
Tatama saya ni embak den.
Ni usaha mati dah, ni usaha mati dah.
Ini saya ini.
Koma mutta wanna, koma ko wanna.
Warna.
Ha?
Kil mangga kan.
A ati he nak munde ni bu kono kono mulla mulla hanne ragvi Ber Uganda sawatu.
Hmm, mata mak si saya nak.
Nana hemiyo nidi santani nidi sali. Ede ole sel kungala mani.
Gangga mandi.
Eloko patu patu ko patu kurami.
Patu.
Tese oya sisi.
Oh ya tu.
Jadi manta.
Hmm, hmm.
Ina re de వీడు పాడతారు.
Eh, ni nori ni gutta ya ni dalam tu.
వీడు వీడు పాడతారు వయసరి ఐదుకే ఇనా అమర అంజికు ఇని ఇందర అంజికు ఇని ఇక్కడ మోడు ನಾನು ತುಟಿಸ್ಬೇಕೆ ಉಯುಕೆ ಅಪರ ನಂದಕ್ಕೆ ಅಪರ ಆಕು ಆಕು ಪಾ ಅಪರ ನಾರಪ ಅಪರ ಇಲ್ಲ ಅದು malu hana yemi gorri ambarta halbe min darata halbe min dukta halbe ini beki pistiki mandana ilo ta egar ta nidi no tu ta edama ta e hala ta mulla ta ummu oh rada ebo ebo pe hala tara gende itama ಆ ತರ ಬೆಂದ ಇಟ್ಟಮ ನಾ ಈ ಕೊಂಡತ ಇಚ್ಚುರ್ ದಿನ ತಕೊ ಮನ್ನೆ ಗಿಟ್ಟು ಬೋಡ
Ibu. Hmm. Hadan tu seperti kondo sini kondo. No tu tak ada ke eh. Kama. Pati deh ni raja de raja de babu de babu de. Ha. Hmm. Hmm, eh patti uhaman nesi. Ibu sedola.
ಗಿಟ್ಟು ಬೋಡ ಗಿಟ್ಟು ಹಾಕೋ ಹ್ಮ್ ನನ್ನ.
Hmm, koda main dulu. Hmm.
సో ఫ్రెండ్స్, వీడియో చూసారు కదా. సో మా గిరిజనులు అయితే ఆ విధంగా అనమాట. ఏదైనా ప్రాబ్లం వస్తే, హెల్త్ బాగాలేకపోయినా లేకపోతే ఏది పోయినా ఏమైనా కానీ ఆ దేవుడి దగ్గరికి వెళ్ళి ఆ దేవుడిని అయితే వేడుకుంటాం అనమాట. అంటే పూజిస్తాం. బియ్యము అలాగే అందులోన ఒక రూపాయి ఏదైనా చేంజ్ వేసి ఆ దేవుడి దగ్గరికి అయితే తీసుకెళ్తాం అనమాట. సో చూద్దాం, మేము ఇంతకు ముందు ఆ దేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడు అయితే మేము అనుకున్నది ప్రతి ఒక్కటి కూడా జరిగిందనమాట. సో అందుకని మేమైతే నమ్ముతున్నాము. అందుకని ఈసారి కూడా వెళ్ళడం జరిగింది. చూద్దాం ఆ మేకలు మాకు దొరుకుతాయో లేదో తెలియదు. అలాగని మనకు అన్నిసార్లు జరగదు కదా, ఏమో చూద్దాం. మనకు నిజంగా మేకలు కానీ నాకు దొరికితే ఖచ్చితంగా మీకు ఒక షార్ట్ వీడియో అయినా చేసి చూపిస్తాను.
అలాగే ఈసారి కూడా మాకు మేకలు దొరకాలని అయితే ఆ దేవుడిని నిజంగా నేను కోరుకుంటున్నాను అనమాట. సో ఇది ఫ్రెండ్స్ వీడియో. I hope మీకు నచ్చిందని అనుకుంటాను. మీకు నచ్చితే మాత్రం please like, share, comment and subscribe చేసి నన్ను సపోర్ట్ చేయడం అయితే మర్చిపోకండి, ఓకేనా? చెప్పాను కదా మోనిటైజేషన్ దగ్గరలో అయితే ఉంది. సో మీరు సపోర్ట్ చేస్తే ఆ మోనిటైజేషన్కి అయితే రీచ్ అయిపోతాను. మోనిటైజేషన్ అయిన తర్వాత మనకు ఇంకా బోల్డ్ కంటెంట్ అయితే ఉంది. ఆ కంటెంట్ మొత్తం కూడా చక్కగా చేసి వీడియో చేసి మీకైతే చూపిస్తాను. సో నన్ను సపోర్ట్ చేయడం అయితే మర్చిపోకండి. ఒక్కసారి మన ఛానల్కి వెళ్ళి విజిట్ చేయండి. నచ్చితే మాత్రం మన ఛానల్కి సబ్స్క్రైబ్ అయిపోండి. So thank you for watching. Have a nice day. మరో కొత్త వీడియోతో కలుద్దాం. అంతవరకు సెలవు. Bye bye.